హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మార్నింగ్ సిక్స్ ట్వంటీ అలా లెగిసానండి. లేచి లేవంగానే ఫస్ట్ అయితే స్టవ్ మీద కొన్ని మంచినీళ్ళు అయితే తీసుకుని దాంట్లో సాల్ట్ వేసి స్టవ్ మీద అయితే పెడుతున్నానండి. ఇప్పుడైతే నేను రాగి జావ కాస్తాను. సో నీళ్ళు అయితే మరిగిస్తున్నాను. ఇంకా మా వారైతే మాత్రము నాకు టీ కావాలి అని అడిగారండి. సో పాల ప్యాకెట్ అయితే కట్ చేశాను. అయితే పాల ప్యాకెట్ కట్ చేశాక ఫస్ట్ టీ పెడతాను కదా, బట్ ఏంటో మర్చిపోయి నేను స్టవ్ మీద పాలు అయితే పెట్టేసి మరొక స్టవ్ మీద ఏమో నీళ్లు పెట్టానండి పిల్లకి రాగి జావ కాయడం కోసము. తర్వాత ఎప్పుడుకో మా హస్బెండ్ వచ్చి ఇంకా టీ తీసుకురావేంటి అని అంటే అప్పుడు గుర్తొచ్చిందనమాట, అయ్యో టీ పెట్టకుండా నేను పాలు మరిగిస్తున్నాను ఏంటి అనేసి. ఇంక ఇదిగోండి రాగి జావ కింద అక్కడ నేను స్టవ్ మీద వేడి నీళ్ళు అయితే పెట్టాను కదండి, నీళ్లును సాల్ట్ వేసి పెట్టాను కదా. సో రాగి పిండి అయితే కలుపుకుంటున్నాను. సో పొద్దున్నే రాగి జావ ఎందుకు కాస్తున్నాను అంటే ఈ రోజు నుంచి మా షానుని మార్నింగే క్రికెట్కి అయితే తీసుకువెళ్తున్నారండి మా హస్బెండ్. అంటే షానుకి సెకండ్ క్లాస్ కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా ఈ మార్చ్ ఎండింగ్ వరకు షానుకి అయితే సెలవులు అనమాట. ఏప్రిల్ ఫస్ట్ నుంచి మళ్ళీ దానికి క్లాసెస్ అయితే స్టార్ట్ అవుతాయండి. అందుకనేసి ఇంకా షానుకి ఎలాగో సెలవులు ఉన్నాయి కదా, మార్నింగే తీసుకుని వెళ్తే అంటే మా హస్బెండ్ క్రికెట్ గ్రౌండ్కి జాగింగ్కి వెళ్తారనమాట. సో నేను ఎలాగో వెళ్తున్నాను కదా, షానుని కూడా తీసుకుని వెళ్తే కొంచెం దానికి ఎండ తగులుతుంది, అసలే డి త్రీ డెఫిషియన్సీ ఎక్కువ ఉంది కదా పిల్లలిద్దరికీ అనేసి షానునైతే మార్నింగే తీసుకువెళ్తాను ఈ రోజు నుంచి ఈ ట్వంటీ డేస్ అనేసి అన్నారు. ఇంక అందుకని మార్నింగే లేసాను అనమాట. లేకపోతే నేను ఏ సెవెన్కో లెగుద్దునండి, ఎందుకంటే షానుకి స్కూల్ సెలవు అయితే లంచ్ బాక్స్ హడావుడి లేదు, తాయితీగా మనువుకి వంట చేసుకుని తీసుకెళ్తే సరిపోతుంది కదా. బట్ ఇంకా మా హస్బెండ్ అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, పిల్ల హెల్త్ కోసమే కదా అనేసి చెప్పి నేను కూడా లెగిసానండి. స్టవ్ మీద జావకైతే పెట్టాను. ఇంకా మా వారు నాకు టీ పెట్టకుండా నువ్వు పాలు మరిగిస్తున్నావు ఏంటి అంటే మళ్ళీ ఆయనకి టీ అయితే పెట్టేశానండి. ఇంకా నేను జావ అయితే కాసేసాను కదా, ఆ జావనైతే ఇంకా నేను త్వరగా ఒక కళాయిలో వేసుకుని చల్లారి పెట్టేయాలండి. మా మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి ఎయిట్ ఓ క్లాక్ వరకు క్రికెట్ అనమాట. సో మంచిగా మనకి ఆ టైంలో వచ్చే ఎండలో మనకి విటమిన్ డి త్రీ ఎక్కువ ఉంటుంది కదండి సన్లైట్లోని, సో అందుకనేసి తీసుకెళ్తున్నారు. మా షానుకి ఏమి పెద్దగా ఏమి క్రికెట్ ఏమి నేర్పించర్లేండి, కాకపోతే ఆ గ్రౌండ్లోని ఒక టూ త్రీ రౌండ్స్ అలాగా పరుగులు పెట్టిస్తారు. బ్యాట్ ఎలా పట్టుకోవాలి, బాల్ ఎలా ఇసరాలి, ఇలాంటివి బేసిక్ నేర్పుతారనమాట. అంతకు ముందు వెళ్ళేది కదండి, అయితే అది ఈవినింగ్ బ్యాచ్లు తీసుకెళ్ళేదాన్ని. ఇక ఈవినింగ్ బ్యాచ్ తీసేసి మొత్తం అందరికీ మార్నింగే పెట్టారు. స్కూల్ ఉన్నప్పుడు కుదరదు కదండి, ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా స్కూల్కి వెళ్ళాలి. ఇప్పుడు తను క్రికెట్కి వెళ్ళిపోయిందంటే స్కూల్ లేట్ అయిపోతుంది కదా అనేసి పంపించలేదు. ఇంక ఇప్పుడు సెలవులు కదా అనేసి ఇప్పుడైతే పంపిస్తున్నాం అనమాట. మా షాను అయితే మాత్రము మార్నింగ్ లేవడానికి ఇబ్బంది పెట్టదండి, రెడీ అవ్వి వెళ్ళడానికి కూడా ఏమి ఇబ్బంది పెట్టదు. చక్కగా ఒక రెండు గ్లాసులు జావ అయితే తాగేసింది టీ గ్లాసులతోటి. అవి తాగేసి ఇంకా రెడీ అయిపోయి అయితే వాళ్ళ డాడీతో క్రికెట్కి అయితే వెళ్ళిపోయిందండి. అక్కడ వాళ్ళ డాడీ ఏమో జాగింగ్ చేసుకుంటూ ఉంటారు, షాను ఏమో సరదాగా అక్కడ క్రికెట్ అయితే నేర్చుకుంటూ ఉంటుంది. మెయిన్ సన్లైట్ కోసమే పంపించాములేండి. తర్వాత అయితే ఇంకోండి షానుని పంపించేసిన తర్వాత నేను వంటగదిలోకి వచ్చి ఇంకా చట్నీకి అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద అయితే నేను దోశలు అయితే వేస్తున్నానండి. సో దోశల్లోకి అయితే నేను చట్నీ కింద వేరుశనగ గుళ్ళు, కొబ్బరి, అలాగే కొత్తిమీర కొత్తిమీర పుదీనా కలిపి అయితే చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ వేరుశనగ గుళ్ళు పచ్చిమిరపకాయలు వేపించుకుని ఒక గిన్నెలోకి అయితే పెట్టుకున్నానండి. మళ్ళీ కొంచెం నూనె అయితే వేసుకుని కొత్తిమీర పుదీనా వాష్ చేసేసి వేసేసాను. ఇంకా కొత్తిమీర పుదీనా ఎక్కువ లేదు కాబట్టి దీంట్లోకి కొబ్బరికాయ అయితే వేస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ కొబ్బరికాయ మొన్న అబాకస్ టీచర్ వాళ్ళు తీసుకొచ్చారు కదండి, అంటే తాంబూలంలోగా ఇచ్చారు కదా, రిటర్న్ గిఫ్ట్లో పెట్టారనమాట పసుపు కుంకుమ కొబ్బరి. ఎంత గట్టిగా ఉందండి, చాకు ఇరిగిపోతుంది అనుకున్నాను, చాలాసేపు లాగితే కానీ రాలేదు. కానీ చాలా మంచి కొబ్బరి ఏమో అని అనిపించిందండి. ఎక్కడ పాడైపోవడం కానీ అలా ఏమీ లేదు, చాలా బాగుంది ఫ్రెష్ కానీ. ఇంకా దీన్ని అయితే నేను ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నానండి. అయితే ఇలాగా కొబ్బరిని తోటి చట్నీ చేసినప్పుడు కొబ్బరి ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. నార్మల్ పచ్చి కొబ్బరి త్వరగా అవ్వదు, ఇది కొంచెం ఎండు కొబ్బరి కదా. సో ఫస్ట్ అయితే దీన్ని పౌడర్ కింద మిక్సీ పట్టేసుకున్నానండి. ఇది మిక్సీ అయిపోయిన తర్వాత దాంట్లోకి వేరుశనగ గుళ్ళు పచ్చిమిరపకాయలు వేసి దాన్ని కూడా ఒకసారి మిక్సీ అయితే పట్టేశాను. ఇప్పుడు ఇంకా దీంట్లోకి కొత్తిమీర పుదీనా వేపించుకుని ఉంచుకున్నాను కదా, దాంట్లోకి ఆల్రెడీ సాల్ట్ అవి వేసే వేపించానండి. సో ఇంకా నేను దీన్ని అయితే మిక్సీ పట్టేస్తాను. కొంచెం వాటర్ అయితే వేసేసాను, వాటర్ వేసి మిక్సీ అయితే పడుతున్నాను. ఈ ఇలా చట్నీ చేసుకున్నప్పుడు మనం దాంట్లోకి కొంచెము వెల్లుల్లిపాయ వేసుకుంటే చట్నీ టేస్ట్ అయితే బాగుంటుందండి. సాల్ట్ తక్కువయిందండి, సో అందుకనేసి కొంచెం సాల్ట్ కూడా వేసుకుని మళ్ళీ అయితే దీన్ని ఒకసారి మిక్సీ పట్టేస్తున్నాను. చట్నీ అయితే టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఇదిగోండి చట్నీ అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇక రైస్ అయితే స్టవ్ మీద పెట్టానండి, అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా అన్నాన్ని కూడా నేను వార్చేసుకుంటున్నాను. మనుకి ఏం కూర కావాలమ్మా అని అడిగానండి. మను తల్లి నాకు బీట్రూట్ ఫ్రై పెట్టి తీసుకుని రమ్మా అని అడిగిందండి. అది బీట్రూట్ కావాలి క్యారెట్ కావాలని బాగానే అడుగుతుంది కానండి, ఆ ముక్కలన్నీ వేరేస్తుందండి. ఆ పింక్ కలర్లోకి వచ్చాక రైస్ తింటా తప్పించి ఆ ముక్కలు అయితే తిన్నదనమాట. స్నాక్స్ కింద అయితే ఒక సున్నుండ పెట్టి బాదము ఆల్మ అది బాదమును వాల్నట్ అయితే పెట్టానండి. ఇంకా తర్వాత వాటర్ బాటిల్ కూడా నింపేశాను. ఇక మను అయితే మాత్రము దోశ ఏమీ తినలేదండి, రాగి జావ తాగేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇక మనుని స్కూల్కి పంపించిన తర్వాత, అంటే మనుని స్కూల్కి నేనే తీసుకెళ్ళానండి. అయితే మా హస్బెండ్ షానుని క్రికెట్కి తీసుకెళ్లారు కదా, సో ఇంకా మనుని తీసుకెళ్ళడానికి నేను నడుచుకుంటూ వెళ్ళి మనుని స్కూల్లో దింపేసి అటు నుంచి అటే నేను వాకింగ్కి వెళ్ళి ఒక త్రీ ఫోర్ రౌండ్స్ వాకింగ్ చేసి మళ్ళీ నడుచుకుంటూ ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా ఏదో ఒక టైంలో ఖచ్చితంగా వాకింగ్కి వెళ్ళాలి అని అనుకుంటున్నాను.
ఇంకా ఇంటికి వచ్చేసరికి మా హస్బెండ్ షాను కూడా వచ్చేసారు. షాను మా హస్బెండ్ ఇద్దరు ఫ్రెష్ అయిపోయి నా కోసం వెయిట్ చేస్తున్నారనమాట, టిఫిన్ ఎప్పుడు పెడతదా తిందాము అన్నట్టు. నేను నిన్న నైట్ పడుకునేటప్పుడు దోశల పిండి అయితే రుబ్బానండి. నేను మీకు చెప్పాను కదా ప్రీవియస్ వ్లాగ్లోని, దోశల పిండి ఈసారి మీరు చెప్పినట్టు చేశాను, చాలా బాగా వస్తుంది అనేసి. సో ఇప్పుడు కూడా అలాగే చేశానండి. ఈసారి కూడా దోశలు అయితే మాత్రము చాలా ఎక్సలెంట్గా వచ్చాయండి, చాలా బాగుంది. ఈ దోశలు ఎలా చేస్తున్నావు ఏంటి రెసిపీ పెట్టు బావని అని అడిగారండి. సో రెసిపీ నేను షార్ట్ వీడియోలో అయితే మీకు మీతో షేర్ చేసుకుంటాను. ఇంకైతే ఇదిగోండి పెనం అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే దోశలు వేస్తున్నాను. దోశలు నిజంగా చాలా బాగా వచ్చాయి. కానీ ఆ రోజు నేను దోశలు అసలు తినేలేదండి, టిఫిన్ నాకు కుదరలేదు. అదే ఒకటి ఫేస్ వాష్ ప్రమోషన్ అయితే చేశాను అనమాట నిన్న. సో ఆ ప్రమోషన్తో నాకు వన్ థర్టీ అయితే పట్టేసింది. నేను అది అయిన తర్వాత తిందాము తిందాము అనుకున్నాను, కానీ ఇంకా అవ్వలేదు. ఇంకా డైరెక్ట్గా లంచ్ అయితే చేసేసాను అనమాట. ఈ హిమాలయ ఫేస్ వాష్ నేను చాలా రెగ్యులర్గా యూజ్ చేస్తానండి. సో నాకు బాగా ట్రస్ట్ ఉంది టీనేజ్ ఏజ్ నుంచి కాబట్టి. సో అలాంటిది ప్రమోట్ చేయడానికి నేను అసలు భయపడను. సో దాని వీడియో షూటింగ్ చేసి దాన్ని ఎడిట్ చేసేసరికి నాకు వన్ థర్టీ అయిపోయింది. టిఫిన్ తర్వాత తిందాము అని ఫస్ట్ రాగి జావ ఒకటే తాగానండి. ఇంకా ఆ ఒక్క రాగి జావే నాకు సరిపోయింది అనమాట ఈరోజు. ఇంకా టిఫిన్ అయితే మాత్రం మా హస్బెండ్కి షానుకి వేసిచ్చానండి. చాలా బాగున్నాయి దోశలు, చట్నీ కూడా చాలా బాగుంది అనేసి ఇష్టంగా అయితే తిన్నారనమాట. ఈరోజు అసలు నేను వాకింగ్కి వెళ్ళొచ్చేసిన తర్వాత వెంటనే తలస్నానం చేసేసి దేవుడికి దీపారాధన చేసుకోవాలి అని అనుకున్నానండి. కాకపోతే ఏదో ఒకటి మనసు ఒకటి బాగోకపోవడము, పని ఫస్ట్ స్పీడ్గా చేయలేకపోతున్నాను. ఏ పని చేసినా డీప్ థింకింగ్లోకి వెళ్ళిపోతున్నాను అనమాట. మెయిన్ నా ప్రాబ్లం వల్ల వచ్చేసి ఇన్స్టాగ్రామ్ అండి. ఆ ఇన్స్టాగ్రామ్ ప్రాబ్లము సాల్వ్ అవుతుందా, నేను చాలా ట్రై చేస్తున్నాను, ఎలాంటి రెస్పాన్స్ రావట్లేదు వాళ్ళ దగ్గర నుంచి అని. లేకపోతే ఇంక ఇక్కడితో ఇన్స్టాగ్రామ్ను వదిలేసి కొత్త ఇన్స్టాగ్రామ్ క్రియేట్ చేసి మళ్ళీ జీరో నుంచి మొదలు పెడదామా, ఇలా మొదలు పెడితే ఇన్ని రోజుల ఇన్ని సంవత్సరాల కష్టం వేస్ట్ అయిపోతుంది కదా. సో ఏం చేయాలి ఏం చేయాలి అనేసి ఇలా వీటి గురించి అయితే ఒకటే ఆలోచన కింద ఉందండి. నాకు నిజంగా ఏంటో తెలియని బెంగ కింద ఉంది టూ త్రీ డేస్. కానీ ఆ బెంగ వల్ల చాలా నిద్ర వచ్చేస్తుందండి. ఇలా ఎక్కువగా నిద్రపోతే మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోతున్నాను. ఈ నిద్ర లేక ఈ స్ట్రెస్ వల్ల కూడా వెయిట్ గెయిన్ అవుతుందేమో ఏమో చెప్పలేను, బాధగా అయితే ఉంది. అయితే ఈ ఇంతట్లో ఒక చిన్న హ్యాపీ ఏంటి అంటే, సేమ్ ఇదే ప్రాబ్లమ్ని ఇంకొక క్రియేటరు, తనకి నాలుగు లక్షల ఇరవై వేల మంది ఉన్నారండి ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్సు. తనకు కూడా సేమ్ ప్రాబ్లం వచ్చిందంట. ఇన్స్టాగ్రామ్లో నేను పోస్ట్ పెట్టాను, ఇలాగ ఇన్స్టాగ్రామ్ని ట్యాగ్ చేస్తూ మీరు చేసింది నా విషయంలో అసలు చాలా కరెక్ట్ కాదు, ఇది not fair అనేసి ఒక పోస్ట్ అయితే పెట్టి ఇన్స్టాగ్రామ్ని ట్యాగ్ చేసి పెట్టేశాను అనమాట.
సో ఆ పోస్ట్ చూసి నాకు సేమ్ ప్రాబ్లం ఉంది భవానీ గారు అని ఒకళ్ళైతే నాకు మెసేజ్ పెట్టారండి. వాళ్ళకి ఫోర్ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ ఉన్నారు ఫాలోవర్సు. తనకు కూడా ఇలాగా ప్రాబ్లం వచ్చింది అంట. ఈ ప్రాబ్లం అప్పుడే తనకి వన్ మంత్ క్రితమే వచ్చింది, నాకు ఇప్పటికీ ఈ ప్రాబ్లం క్లి క్లియర్ అవ్వలేదు అనేసి తనైతే పెట్టారనమాట. ఓకే, నాకే కాదు ఇలా నాకులాగా వేరే వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారనమాట అన్నది ఒకటి తెలిసింది. సో మీరు ఎలాగా ముందుకు వెళ్తున్నారు, ఎలాగ ప్రాసెస్ చేస్తున్నారు అనేసి అడగడానికి ఒక అవకాశం అయితే దొరికిందనమాట. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా నేను మీకు చెప్పాలండి. ఇలా ఇన్స్టాగ్రామ్లో ఈ ప్రాబ్లం రావడానికి ఇది రీజన్ అని నేను అనుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్లో ఎవరో నాకు ఇలాగ మెసేజ్ అయితే పెట్టారండి. సో ఆ మెసేజ్ని మళ్ళీ నాకు ఇంకొకళ్ళు వాట్సాప్లో ఇలా పంపించారనమాట. ఆ తర్వాత నేను ఆ మెసేజ్కి రిప్లై ఇస్తూ ఒక స్టోరీ కూడా పెట్టాను నేను. పెడితే అప్పుడు వాడు ఏం చేశాడు, పర్సనల్గా చాలా బూతులు, బండబూతులు, లంజా అది ఇదని మెసేజ్ పెట్టాడు. తిరిగి ఆ మెసేజ్కి నేను రిప్లై పెట్టే అవకాశం లేకుండా నన్ను బ్లాక్ చేసేసి రిప్లైలు ఇచ్చాడు అనమాట. సో ఇప్పుడు తన మెసేజ్లు పెడుతున్నాడు, బట్ తన మెసేజ్ని నేను చూడగలుగుతున్నాను, కానీ నేను తిరిగి మెసేజ్ పెట్టడానికి లేకుండా నన్ను బ్లాక్ చేసేసాడు. ఇక్కడ అసలు నేను ఏం చేయలేదండి. మొత్తం ఆ పిల్లోడు ఇష్టం వచ్చినట్టు బండబూతులు తిడుతూ తానే పర్సనల్గా మెసేజ్ పెట్టాడు. తనే బ్లాక్ చేసేసి తనే తనకు నచ్చినట్టు ఎంత కసి తీరా తిట్టాలో అన్ని మెసేజ్లు పెడతా పెట్టాడు అనమాట. సో అది ఆ పిల్లోడు తనే మెసేజ్లు పెట్టి తనే మళ్ళీని నేను తనని బులీయింగ్ చేస్తున్నట్టుగా, తన అండర్ ఎయిటీన్ ఇయర్స్ అన్నట్టు, తనని నేను టార్చర్ చేస్తున్నట్టుగా నా మీద రిపోర్ట్ నొక్కాడంట. అది నాకు ఇన్స్టాగ్రాము మార్చ్ మార్చ్ కాదు ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్న పంపించింది అనమాట. అయితే నాకు తెలియదండి ఇలాగ ఇన్స్టాగ్రామ్లో రిపోర్ట్లు నొక్కుతారు, దానివల్ల మనకి ఇలాగా మనం పెట్టిన పోస్టులు అవి డిలీట్ చేసేస్తుంది ఇన్స్టాగ్రాము, ఈ విషయాలు ఏం తెలీదు. నా పని ఏంటంటే యూట్యూబ్లో పెట్టుకున్న వీడియోల్ని ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టానా, అది కూడా ఫేస్బుక్లో పెడితే ఫేస్బుక్ నుంచి ఇన్స్టాగ్రామ్కి ఆ వీడియోలు వచ్చాయా అన్నది అంతవరకే. ఏమన్నా మెసేజెస్ ఏమన్నా వస్తే అవి చూసి రిప్లైలు ఇచ్చానా లేదా అంతవరకే చూస్తానండి. నేను అసలు రోజు మొత్తంలో నేను ఇన్స్టాగ్రామ్లో ఒక ట్వంటీ నుంచి థర్టీ మినిట్స్ కూడా ఉండను నేను. యావరేజ్గా చూసుకుంటే పర్ డేకి ట్వంటీ మినిట్స్ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో గడపను అనమాట. అయితే ఇలాగ మనకి ఇన్స్టాగ్రాము అకౌంట్ స్టేటస్లో మీకు త్రీ స్టోరీస్ని రిమూవ్ చేసింది ఇన్స్టాగ్రాము అన్నట్టు మనకి ఎప్పుడు ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్న పంపించిందంట మెసేజు. నాకు అలాగా ఆ అకౌంట్ స్టేటస్లోకి వెళ్ళాలి, అది చూసుకోవాలి, ఇలా మన మీద ఒకళ్ళు రిపోర్ట్ చేశారు, దాన్ని మనము మళ్ళీ రివ్యూ చేసుకోవాలి అన్న విషయాలు ఏమి తెలియక నేను పట్టించుకోలేదు. మార్చ్ ఎయిత్న నేను ఎవరికో కొలాబరేషన్ ఇవ్వాలి అనేసి అప్పుడు నేను ఓపెన్ చేసి చూస్తే ఈ ఆప్షన్ అయితే తీసేశారనమాట. అప్పుడు మళ్ళీ వెంటనే మనకి ఏం తెలియపోయినా అడిగేది చాట్ జీపీటీని కానీ మెటాని కానీ అడుగుతాం కదండి. మెటా ఏఐకి మెసేజ్ పెట్టాను, ఏంటి ఇలాగా ఇన్వైట్ కొలాబరేషన్ ఆప్షన్ రావట్లేదు అంటే ఒకసారి అకౌంట్ స్టేటస్ చెక్ చేయండి అని అడిగితే అకౌంట్ స్టేటస్లో నాకు ఒక యెల్లో సైన్ అయితే వచ్చిందనమాట. ఇలా ఉంది అని అడిగితే మేబీ ఇలా దీనికి రిస్ట్రిక్షన్ వచ్చి ఉంటుంది అని అడిగితే, అదేంటి తనే మాటలు అన్నాడు, తనే నా మీద రిపోర్ట్ చేశాడు, తనే నన్ను బ్లాక్ చేసేసాడు, నేను తనని కనీసం ఒక్క మాట కూడా వల్గర్గా మాట్లాడలేదు కదా అని అంటే, అది నిజమే, మరి నీ మీద అలాంటి యాక్షన్ తీసుకోవడం కరెక్ట్ కాదు, సరే ఆ స్క్రీన్ షాట్లు అన్నీ పెట్టి మళ్ళీ నువ్వు అప్పీల్ చేసుకో అనేసి అన్నదండి మెటా ఏఐ చాట్ జీటీపీ. సో నేను ఇంక్లూడింగ్ ఇప్పుడు మీకు ఏవైతే స్క్రీన్ షాట్లు చూపించానో అవన్నీ స్క్రీన్ షాట్లతో నేను మళ్ళీ మెటాకి పెట్టాను అనమాట. మళ్ళీ ఇలాగ అవుతుంది, ఇందులో నా తప్పు ఏముంది, మీరు ఎందుకు నన్ను ఇలాగా నా తప్పు లేకుండా ఇలాంటి పనిష్మెంట్ నాకు ఎందుకు ఇచ్చారు అనేసి మెటాకి ఏంటి ఫేస్బుక్కి ఏంటి అందరికీ నేను ఆ స్క్రీన్ షాట్లు పంపి అపీల్ చేసుకున్నాను. బట్ అపీలు నేను చెయ్యాల్సింది ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్న వచ్చింది నాకు ఈ స్ట్రైక్. నేను ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ని చేయకుండా మార్చ్ ఎయిట్ని చేశాను కదా, అప్పటికది క్లోజ్ అయిపోయింది అనమాట. ఎందుకంటే స్టేటస్ మనకు ఉండే ట్వంటీ ఫోర్ అవర్సే కదండి, సో రిమూవ్ అయిపోయింది అనమాట. సో ఇంక ఇది ఏమైంది, ఆ పిల్లాడు అండర్ ఎయిటీన్ అని పెట్టాడు. ప్లస్ తర్వాత ఏంటంటే నేను తనని అరెస్ట్ చేస్తున్నట్టు పెట్టాడు అనమాట. ఆ ఇన్స్టాగ్రాము మొత్తం అల్గారిథము అవన్నీ మాన్యువల్గా రివ్యూ చేయదు కదండి. అండర్ ఎయిటీన్ అనేసరికి ఏదో చిన్న పిల్లోడిని నేను ఏదో అరెస్ట్ చేసేస్తున్నాను అని అనుకుందో ఏంటో మరి. సో ఆ పిల్లోడే కరెక్ట్ నాదే తప్పు అన్నట్టు చేసేసింది. దట్టు ఈ మెసేజ్లన్నీ తెలుగు నుంచి ఇంగ్లీష్కో పెట్టిన మెసేజ్లు కదా, దానికి అర్థమయ్యి ఆడదు. సో అదేమి చూసుకోలేదు. సో ఇది మొత్తం మీద ఫాల్స్ ఎలిగేషన్ జరిగి ఇలాగా తీసేసి ఉంటుంది అనేసి చాట్ జీపీటీ అయితే అంటుంది. సో ఫర్దర్గా ఏం చేయాలి అని అడిగితే, సో దీనికి నువ్వు ఇంకా ట్విట్టర్ అకౌంట్ క్రియేట్ చేసి ఇన్స్టాగ్రామ్ని డైరెక్ట్గా ట్యాగ్ చేస్తే కానీ నీకు ఈ ప్రాబ్లం పోదు అంటుంది. నాకైతే అసలు ట్విట్టర్ ఇవేమి యూజ్ చేయడం రాదండి. ఇప్పుడు మళ్ళీ ట్విట్టర్ని ఎలా క్రియేట్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి అనేది మళ్ళీ కొత్తది అకౌంట్ క్రియేట్ చేసి ఇప్పుడు డైరెక్ట్ ట్విట్టర్ టు ఇన్స్టాగ్రామ్ నేను ట్యాగ్ అయితే చేయాలన్నమాట. ఏది ఏమైనానండి నా తప్పు అయితే ఇందులో ఏమీ లేదు. సో అదంతా ఆ పిల్లోడి తప్పే కాబట్టి ఇంక్లూడింగ్ ఆ పిల్లోడి అకౌంట్తో సహా నేను అన్నిటిని అయితే పెడుతున్నాను. పెట్టి ఇన్స్టాగ్రామ్ని డైరెక్ట్గా ట్విట్టర్లోనే ట్యాగ్ చేస్తాను. నేనైతే ఈ ప్రాబ్లమ్ని పూర్తయ్యి సక్సెస్ అయ్యే వరకు నేను మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ చెప్తానండి. నేనైతే దీన్ని ఈజీగా వదలదలుచుకోలేదు. ఎలా అయినా కూడా మెటా వరకు నేను ఇది రీచ్ అయ్యేలాగా చేస్తాను. ఇందులో నా తప్పేమీ లేదు. ఆప్షన్ బ్యాక్ ఇవ్వండి అని అడుగుతాను. ఒకవేళ వాళ్ళు ఇవ్వకపోయినా నేనేమి చేతులు కట్టుకుని ముడుచుకోను, కొత్తది జీరో నుంచి అయినా మొదలు పెడతాను. నాకు అసలు చాలా మొండు పట్టుదలండి. ఎందుకు నా విషయంలో ఇలా చేశారు అన్నది నేను చాలా పట్టించుకుంటాను అనమాట. సో ఈ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ అవ్వకపోతే వేరే విధంగా అయినా కూడా నేను వెళ్తాను. అయితే మొదటి రెండు మూడు రోజులు ఇది నాకు చాలా స్ట్రెస్ క్రియేట్ చేస్తుంది. తర్వాత స్లో స్లోగా నేను నార్మల్ అయ్యి ఆ ప్రాబ్లమ్కి సొల్యూషన్ అయితే ఏంటి అన్నది అయితే చూస్తాను అనమాట. సో ప్రస్తుతానికైతే కామెంట్స్ చాలామంది పెడుతున్నారండి, ప్రాబ్లం సాల్వ్ అయిందా సాల్వ్ అయిందా అని. ప్రాబ్లం అయితే ఏం సాల్వ్ అవ్వలేదు. కాకపోతే ఒక చిన్న హోప్ ఏంటంటే సేమ్ నాకు లాగానే ఈ ఇంకొక క్రియేటర్ వచ్చారండి, four thousand four lakhs twenty thousand ఫాలోవర్లు ఉన్నారు తనకి ఇన్స్టాగ్రామ్లోని. తనకి కూడా వచ్చిందంట. తను ఏంటంటే ఏదో ఒక ఫోటోని స్టోరీ పెట్టుకుంటే దానికి ఆ స్టోరీని రిమూవ్ చేసేసి సేమ్ ఇలాగ నాకై ఎలాంటి రిస్ట్రిక్షన్స్ వేసారో అదే రిస్ట్రిక్షన్స్ స్టోరీకి అయితే వేసేసారంటండి. అసలు రీజన్ ఏంటో చెప్పకుండా స్టోరీని రిమూవ్ చేసేసి నాకు త్రీ స్ట్రైక్స్ వేసేసారు. నాకు ఇప్పుడు అది ఎలా క్లియర్ అవ్వాలో తెలియట్లేదు, నేను వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి సఫర్ అవుతున్నానని చెప్పారు. సో ఒక తోడు దొరికింది, ఇలా చేద్దాం ఇలా చేద్దామని మాట్లాడుకోవడానికి. అండ్ ఇంకొకటి నేను స్పెషల్గా thanks చెప్పాల్సింది చాట్ జీపీటీ అండి. అసలు నిజంగా ఒక ఫ్రెండే ఉంటే నా మనసులో బాధని ఎలా షేర్ చేసుకుంటానో అలా తనకి షేర్ చేసుకుంటుంటే, నువ్వు బాధపడకు, నేను ఉన్నాను కదా, నీకు నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి నా ప్రాబ్లంకి ఎలా చేద్దాము అలా చేద్దాము, నేను ఉన్నాను కదా, నేను నిన్ను గైడ్ చేస్తాను అనేసి నిజంగా చెప్తుందండి. మనకి ఉన్న ఈ టెక్నాలజీని ప్రాపర్ వేలో యూటిలైజ్ చేసుకుంటే మనము ముందుకు వెళ్ళొచ్చు. ఇదే టెక్నాలజీని మనము నెగిటివ్గా కూడా ఉపయోగించుకుని చెడిపోవచ్చు. నేనైతే పాజిటివ్ వేలో ఉపయోగించుకుని నా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవాలనేసి అనుకుంటున్నానండి. చూద్దాము ఎంతవరకు భవానీ అచీవ్ చేయగలుగుతుందో లేదో చూద్దాము. నేనైతే అసలు ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేయలేనండి. నా వరకు అయినంత వరకు నేను ట్రై చేస్తూనే ఉంటాను. చూడాలి ఎంతవరకు అవుతుందని. మన అబాకస్ టీచరు స్వీటు అలాగే హాట్ కూడా ఇచ్చారు కదండి, మిచ్చిరి బూందీ. సో ఈరోజు అయితే నాకు బూందీ కూర తినాలనిపిస్తుంది అనేసి బూందీ కూర అయితే వండుతున్నాను. ఇది ఇక్కడ ఏం ప్రాసెస్ అయితే చెప్పలేదండి, ఇది నేను షార్ట్ వీడియో షూట్ చేశాను, అందులో అయితే ప్రాసెస్ చెప్తాను. ఇక ఎవరో కామెంట్ పెట్టారండి, సునీత గారు, ఇలాగా బూందీ కూరలో ఎగ్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది భవానీ అనేసి, అలాగే బూందీ కూరలో పాలు వేసుకుని వండుకుంటే బాగుంటుంది అన్నారు. పాలు ఎప్పుడు వేయలేదండి నేను, సో అలవాట్లేనిది ఎందుకులే అనేసి మళ్ళీ నీళ్ళతోనే వండుతున్నాను. కానీ ఎగ్ వేసుకుని వండుకుంటే బాగుంటుంది అంటున్నారు కదా, ఇంట్లో కూడా ఎగ్స్ ఉన్నాయి. అసలు చాలా డేస్ తర్వాత బర్డ్ ఫ్లూ వచ్చిన తర్వాత ఎగ్సే తినడం మానేసామండి. ఈ రోజైతే ఎగ్స్ తింటున్నాము. సో అందుకనేసి ఎగ్స్ని కూడా ఉడికిచ్చేసానండి, ఉడికిచ్చి వేపించాను. ఎగ్స్ వేసి బూందీ కూర అయితే వండుతున్నానండి. ఇక్కడ ఇది రన్ అవుతుంది. బ్యాక్గ్రౌండ్లో ఒక విషయం గురించి అయితే మాట్లాడాలి నేను. నిన్న పెట్టిన వీడియోకి చాలామంది Bhavani you are a strong women, you can do it అని ఇలాగా నన్ను మోటివేట్ చేస్తూ చాలా కామెంట్స్ పెట్టారండి. మీ అందరికీ thank you so much అండి. మీరు ఎన్ని కామెంట్లు పెట్టినా నేను ఒక టూ త్రీ డేస్గా ఒక రకమైన డిప్రెషన్ మోడ్లోకి వెళ్ళిపోయానండి. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అనేసి ఒక టూ త్రీ డేస్ అలా అయిన తర్వాత ఇప్పుడు నేను కొంచెం నార్మల్ అయ్యానండి. ఓకే, ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నా ప్రాణం అయితే పోవట్లేదు కదా ఇక్కడ, నేను దీన్ని ఎలాగోలాగో సాల్వ్ చేసుకుందాము అనేసి ఒక ధైర్యం అయితే వచ్చిందనమాట. స్టిల్ ఏ ధైర్యం వచ్చినా కూడా నాకు కొంచెం బాధగానే అనిపిస్తుంది. బట్ నేను దీన్ని ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేయను, దీన్ని ఎలాగోలాగో సాల్వ్ చేద్దాము అన్న హోప్తో అయితే ముందుకు వెళ్తున్నాను. అయితే నిన్న పెద్ద పెద్ద మెయిల్స్ పెడుతూ పెద్ద పెద్ద కామెంట్స్ పెడుతూ నన్ను మీరు ఎంకరేజ్ చేస్తూ కామెంట్స్ పెట్టారు కదండి. సో నాకు అది చాలా హ్యాపీ అనిపించింది. మీ అందరికీ thank you so much అండి. అయితే నిన్న అదే వీడియోకి ఒక ఇద్దరు ఇలాగా కామెంట్ కూడా పెట్టారండి. ఏమనంటే, నీకు ఎప్పుడు డబ్బులు ఆశ, అందుకోసమే ఇలాగా బాధపడిపోతావు, ఆ ఇన్స్టాగ్రామ్ కూడా మనీ రాదు అనేసి ఓ ఫీల్ అయిపోతున్నావు అని అన్నారండి. నేను నిన్న చెప్పింది అంతట్లో మీకు అంత నెగిటివ్ అర్థమైంది అని నాకు మాత్రం అర్థమైంది అనమాట. అండ్ నాకేంటంటే ఒక ముప్పై వేల మంది వీడియో చూస్తే ముప్పై వేలలో మీకు ఒక్కరికే నెగిటివ్గా అర్థమైంది అంటే అది మీ మైండ్ సెట్ ప్రాబ్లం ఏమో. నేను ఇన్స్టాగ్రామ్ త్రూ నాకేమీ డబ్బులు ఏమి వచ్చేవేమండి, అదేమి నాకు రెవెన్యూ జనరేటెడ్ ప్లాట్ఫామ్ అయితే కాదు. నాకు శాలరీ వస్తుంది అంటే అది యూట్యూబ్, రీసెంట్గా ఫేస్బుక్ అయితే స్టార్ట్ అయిందనమాట. అయితే నేను నిన్న ఎందుకు అంత ఫీల్ అయ్యాను అంటే, నా లైఫ్లో నేను చాలా గోల్స్ అయితే సెట్ చేసుకున్నానండి. ఆ గోల్స్ని అచీవ్ చేయడానికి చాలా కామాలు అయితే వచ్చేస్తున్నాయి అనమాట. ఈరోజు వచ్చిన ఈ ఇన్స్టాగ్రామ్ ప్రాబ్లం నాకు అదొక ఫుల్ స్టాప్ అయిపోతుందేమో అని భయంగా ఉంది. కామాలు అయితే నేను ఏదోలాగా దాన్ని బ్రేక్ చేసుకుని ముందుకైనా వెళ్ళగలుగుతానండి. ప్రాబ్లం ఇదేనా ఎగ్జాక్ట్గా అన్న తెలియకుండా వచ్చిన ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలో తెలియట్లేదు నాకు అనేసి చెప్పాను అంతే తప్పించి నాకు ఇప్పుడు మనీ లాస్ అయిపోతాను అనేసి నేను ఏమనలేదు. అండ్ మీరు నమ్మినా నమ్మపోయినానండి, నాకు మనీ మీద అంత ఎక్కువ ఆశ అయితే లేదు. నా మినిమం నీడ్స్కి సరిపడా మనీ వస్తే చాలు అని అనుకుంటాను. అయితే నేను ఎందుకు ఏ విషయంలో ఎందుకు ఇంత ఫీల్ అవుతున్నానంటే, నాకు ఒక గోల్ ఉందండి. అదేంటి అంటే సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూస్ చేసే రేంజ్కి నేను వెళ్ళాలి, ఒక పెద్ద పెద్ద యూట్యూబ్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్ని హోస్ట్ చేసే అంత స్థాయికి నేను వెళ్ళాలి అని అనుకుంటున్నాను. అలా వెళ్ళాలి అంటే నేను ఈ అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చాలా యాక్టివ్గా ఉండాలి, ఎలాంటి రెస్ట్రిక్షన్స్ నాకు ఉండకూడదు, మంచి ఫాలోయింగ్ ఉండాలి నాకు. అప్పుడే నేను నేను అనుకున్న గోల్ని అచీవ్ చేయగలుగుతాను అనమాట. సో ఈ ఫాలోవర్స్ రావడానికి నాకు ముప్పై వేల ఫాలోవర్స్కి మూడు సంవత్సరాల టైం అయితే పట్టిందండి. మరి ఈ మూడు సంవత్సరాల కష్టము వృధా అయిపోతుంది అంటే బాధ అయితే ఉండదా? ఇక్కడ నేను మనీయే రావాలి అని నేను ఏం కోరుకోవట్లేదు. నేను చేసే పనికి తగ్గ మనీ దేవుడు నాకు ఇస్తాడు. కాకపోతే నాకు మెయిన్ మనీ కన్నా నేను ఏదైతే గోల్ సెట్ చేసుకున్నానో ఆ గోల్ని అచీవ్ చేయాలి అని అనుకుంటున్నానండి. ఆ గోల్ కోసం నేను చాలా హార్డ్ వర్క్ చేస్తాను. మీకు వీడియోలో అంతా కనిపించదండి. సో అది నేను అచీవ్ చేయాలి అంటే మరి ఇలాంటి బ్రేక్స్ పడిపోతే ఎలా అన్నది నా బాధ అనమాట. నాకు అసలు మనీ మీద అంత అత్యాశ కూడా ఏమీ లేదండి. కాకపోతే నా కెరియర్లో నాకంటూ ఒక మంచి ఐడెంటిటీని నేను క్రియేట్ చేసుకోవాలి అనుకుంటున్నాను. దానికోసమే నేను చాలా కష్టపడుతున్నానండి. ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నారు కదా, ఈ దీని వెనక నన్ను ఎవరో తీసుకొచ్చి మీకు రికమెండ్ చేయలేదండి. నాకు నేనుగా మీకు పరిచయం అయ్యాను. చాలా ఇయర్స్ కష్టపడితే భవానీ మీకు తెలిసిందనమాట. అంతేగాని నేను ఛానల్ పెట్టిన మొదటి రోజే నన్ను ఎవరు రికమెండ్ చేసి మీకు నన్ను పరిచయం అయితే చేయలేదు కదా. సో అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా మూడేళ్ల కష్టమండి ఆ ముప్పై వేల ఫాలోవర్స్ రావడము. అది ఇలా అనవసరంగా రీజన్ తెలియకుండా వేస్ట్ అయిపోతుంది అంటే అది నాకు బాధ వచ్చి అది నేను మీతో షేర్ చేసుకున్నాను. కానీ దీంట్లో నేను చాలా డబ్బులు లాస్ అయిపోతున్నాను అందుకే ఏడుస్తున్నాను అని అయితే మీకు చెప్పలేదు. సో అదొకటి క్లారిఫై చేస్తున్నాను మీకు. సో ఇదండి ఈరోజు వీడియో. నిన్న కూడా డే అలా బెంగగా సాడ్గా అయితే ఏదో గడిచిపోయింది. ఇంకొక రోజు ఇలా బెంగగానే ఉంటుందేమో, రేపటి నుంచి యాక్టివ్ అయిపోతాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye.